ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేదర సంఘ అధ్యక్షుడు గ్రంథి రామోజీ అని నేను మాట్లాడుతున్నా. ఇంత మహోన్నతమైన కార్యక్రమం తలపెట్టిన మన కడప జిల్లా మేదర సంఘానికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణం మా మేదరులకు ఎంతో అన్యాయం జరుగుతుంది. ఈ మేదరుల సంఘం మన భారతదేశంలోని ఉన్న రాష్ట్రాలన్నింటిలో కూడా మా జాతి ఎస్సీ ఎస్టీ హోదాలో కొనసాగుతుంటే, కేవలం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ నుండి మన రెండు రాష్ట్రాలు ఇప్పుడు బీసీలో కొనసాగుతున్నాయి. ఇది చాలా అన్యాయం. రాష్ట్రం మన భారత రాజ్యాంగం తయారైనప్పటి నుంచి కూడా అప్పటి నుంచి మన క్యాస్ట్ని ఎస్టీలో చేస్తాం, ఎస్టీలో చేరుస్తామని చెప్పి ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలు, ఏ రాజకీయ పార్టీని వదలకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా మనకు అన్యాయం చేశాయి. ఇది చాలా దారుణం. దీన్ని ఉంచుకొని 2014లో మేనిఫెస్టోలోని మన గౌరవశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో పెట్టారు, మన జాతిని, మేదర జాతిని ఎస్టీలో యాడ్ చేస్తామని. కానీ దాన్ని ఇప్పుడు వరకు ఆచరణలో తీసుకురాలేదు. మేము ఇప్పుడు ఈ సంఘం ఏర్పడిన కాడి నుండి దాన్ని ఉద్యమంలా తీసుకెళ్తూ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. త్వరలో దీన్ని ముందు సెక్రటరీలో కలిసి ముందు మన సమస్యలు వివరిస్తాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేని పక్షంలోని ఉద్యమ రూపంలో మా మేదర జాతి మొత్తం రాష్ట్రమంతా కదిలి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము నిలదీసి అడుగుతామని ఈ మీడియా ముఖంగా ఇంతమంది పెద్దల ముఖంగా మేము విన్నవించుకుంటున్నాం. జై మేదరి, జై జై మేదరి.
సార్,
అని నిధులు కానీ మాకు వనరులు కానీ చాలా తక్కువ. మాకు ఏకైక ఆస్తి వెదురు. ఈ వెదురుని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మాకు ఎదురు సొసైటీలు ఏర్పరచమని ఎన్నోసార్లు అడుగుతున్నాం. దాన్ని స్పందిస్తున్నారు, అవి అనుకూలంగా ఉన్నాయి. తర్వాత మిగతాయి మా మేదర కులస్తులకి కొన్ని సంఘాలకి, మిగతా మేదర వెదురు వేరు వేరు సంఘాలకి అందరికీ కూడా కుల వృత్తుల వారికి 15,000 కూడా ఇచ్చున్నారు. కానీ మా మేదర సంఘానికి, మా మేదర కులస్తులకి, మా మేదర జాతికి అన్యాయం చేశారు. వాళ్ళు నెలలకు 10,000 ఇచ్చి వాళ్ళు మాకు ఎటువంటి ఇవ్వలేదు. కనీసం కరోనా టైంలో కూడా మాకు ఎటువంటి సహాయ సహకారం చేయలేదు. అప్పుడు మాకు రాష్ట్రంలోని ఉన్న నాయకులు స్పందించకపోవడం, అడగకపోవడం జరిగిన అన్యాయాన్ని మేము ఇప్పుడు దాన్ని తిరిగి చాలా చాలా గట్టిగా మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే మా కులాలకి రావాల్సిన మేదర కులానికి సబ్సిడీ లోన్లు వస్తాయి. త్వరలో ఈ సబ్సిడీ లోన్లకి మా కులాన్ని వాళ్ళని అందరినీ ప్రోత్సహించి దానికి ఎలా సమాయత్తం చేసి గవర్నమెంట్ అనౌన్స్ చేసిన తర్వాత దానికి ఎలాగ అప్లికేషన్ పెట్టాలని మన జిల్లా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మన రమణ గారు ఉన్నారు, అవన్నీ చూసుకుంటారు. ఇక్కడ వాళ్ళ ఆధ్వర్యంలోని మన మేదర కులానికి ఏ విధంగా సహాయపడాలని మేము రాష్ట్రం నుండి వచ్చి కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి ఇంటిమేషన్ని మేము మా కులానికి అందజేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
సార్, మీ కులస్తులకు ఎలాంటి సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు?
మా కులస్తులకి మెయిన్గా సలహాలు ఇవ్వాలంటే ఇప్పుడు వరకు పెద్దలు ఎంతో కష్టపడి మా పూర్వీకుల నుండి కూడా మా కులాన్ని ఎంతో కష్టపడి ఎటువంటి ఎక్కడా కూడా యాచన చేయకుండా ఉన్న దాంట్లో కష్టపడి వాళ్ళకు ఉన్న దాంట్లోని ఎంత ఉంటే అంత కష్టపడి నీతి నిజాయితీ భద్రతతో పెరుగుతూ పిల్లల్ని గౌరవమైన ప్రదంలో పెంచుతూ వాళ్ళు కొనసాగినందుకు మా పూర్వీకులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా యువతని చెడుదో పట్టకుండా మెయిన్ మేము చాలామంది బాధపడచ్చు. ఇప్పుడు వైశ్యాస్ ఉన్నారు, అలాగే బ్రాహ్మణులు ఉన్నారు. బ్రాహ్మణులు వాళ్ళు ఎటువంటి నీసు తినరు. అంటే వాళ్ళు పూర్వం నుండి వాళ్ళ ఎన్నో ఎన్నో తరాల నుంచి అది లెక్క పెట్టలేం, వెనక్కి వెళ్తే ఎంతవరకు లెక్క పెట్టలేం. కానీ వాళ్ళు నాన్ వెజ్ తినరు. వాళ్ళు ఉన్న దాంట్లో తిని వాళ్ళు మనకన్నా ఎక్కువ ఏజ్ ఎక్కువ ఆరోగ్యంతో ఎలా బతుకుతున్నారు. అలాగే వాళ్ళు దాన్ని నిషేధించారు. అలాగే మన మేదర జాతిని పట్టి పీడిస్తున్న మద్యపానం మెయిన్ ఇంపార్టెంట్. చాలా చాలా ఈ మద్యపానాన్ని మా జాతి నుండి తరిమేయడానికి మేము ముఖ్యమైన కంకణం కట్టుకున్నాం. మా యువత పాడవకుండా మత్తు పదార్థాలకు కానీ ఎంత ఉంటే అంత బతకొచ్చు. కనీసం రోజుకు 200 500 తెచ్చుకున్న వాళ్ళు కూడా దర్జా బతకొచ్చు. కేవలం మద్యపానం వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. మా యువతని చెడుదోవ పట్టించుకోకుండా మా రాష్ట్రంలో ఉన్న మేదరులందరినీ ఏకదాటికి తీసుకురావడమే మా ఎజెండా, మా రాష్ట్ర సంఘం ఉద్యమం, మా రాష్ట్ర సంఘం నిర్ణయం ఇది. జై మేదరి.
రాజకీయంగా ఎదగాలంటే ఎలాంటి సూత్రాలు అవలంబిస్తారు మీరు మన జాతి?
మన జాతి ఎదగాలంటే మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జాతిలో ఉన్న పెద్దలకి చైతన్యం తీసుకొస్తాం. చిన్న మా జాతిలో ఉన్న వాళ్ళకి చిన్న సలహా, నా సలహా మేదర రాష్ట్ర మేదర అధ్యక్షుడిగా నా సలహా ఏంటంటే, దయచేసి ప్రతి మనిషికి ఒక శత్రువు ఉంటాడు. ఆ శత్రువు ఏటో వాళ్ళు గ్రహించాలి. ఆ శత్రువు ఎవరో కాదు, తనలో ఉన్న కోపమే తనకు శత్రువు. అది కానీ దాటగలిగి ఒక్క అడుగు ముందుకేస్తే ఏ మనిషి అయినా సరే ఉత్తమమైన మనిషి అవుతాడు. దాన్ని అధిగమించాలి. దయచేసి మనలో ఉన్నవాళ్ళు ఎవరైనా ఒక మాట అన్నా సరే పట్టించుకోకుండా వాళ్ళని పక్కన పెట్టి ముందుకొచ్చే వాళ్ళు మన జాతిని బతికిస్తారని నమ్మకంతో భరోసాతో నేను రాష్ట్రంలోని అధ్యక్షుడిగా నియమితుడయ్యాను. అదే సలహాని నా మేదర బంధువులందరికీ సూచిస్తున్నా. దయచేసి కోపాలకు వెళ్ళకండి. ఎవరన్నా ఒక మాట అంటే మిగతా వాళ్ళతోటి కలుపుకొని ఇతను ఎలాగన్నారని కూర్చోబెట్టి మాట విని వాళ్ళతోటి కలుపుకొని అందరూ ఒకే దాటి మీద ఉండండి. మీరందరూ కలిపి ఎవరన్నా మీ మీదకి వస్తే అప్పుడు మీరందరూ కలిపి వాళ్ళ మీద గొడవకి వెళ్ళండి తప్ప, అది కూడా మన మేదర సంఘ పెద్దల సలహాతోటి, అంతే తప్ప మీలో మీరు గొడవాడుకోవద్దని ఈ సభాముఖంగా మన మేదర జాతి బంధువులకు అందరికీ తెలుపుతున్నా.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలేపల్లి నాగరాజు మాట్లాడుతున్నాం. మా అధ్యక్షులు గ్రంథి రామోజీ గారు చెప్పిన విధంగా భారతదేశంలో 27 రాష్ట్రాల్లో మా మేదర కులము ఎస్సీ ఎస్టీగా కొనసాగుతుంటే తెలుగు రాష్ట్రాల్లో ఒకటైనటువంటి మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం బీసీఏగా కొనసాగుతూ దుర్భరమైన జీవితాలను అవలంబిస్తున్నారు. అదేవిధంగా మా మేదర్లు అటవీ ప్రాంతంలోనూ మరియు నగర ప్రాంతాల్లో మురికి కాలువల పక్కన నివాసాలు ఏర్పరచుకొని దుర్భరమైన జీవితాలు అవలంబిస్తున్నారు. మా పిల్లలు ఒకవేళ చదివిన రిజర్వేషన్ సౌకర్యాలు లేక వెనుకబడి వెళుతున్నారు.
ఈ సందర్భంలో మా మేదర్లకు ఎస్టీ కావాలని చెప్పి కూడా మేము ఎంతో పోరాటం చేస్తూ ఉన్నాం. మరియు స్వతంత్రం వచ్చి 77, సుమారు 77, 78 సంవత్సరాలు అవుతున్నా కూడా మేదర్లకు స్వతంత్రం రాలేదని కూడా మా మేదర్లు ఎంతో ఆవేదనకు గురవుతున్నారు. అదేవిధంగా సంచార జాతుల్లో ఒకటైనటువంటి మేదర కులము స్వతంత్ర సమరయోధులకు ఎంతో సహాయ సహకారాలు అందించి భారతదేశ స్వతంత్రం రావడానికి కారకులైనటువంటి మా మేదర కులానికి ఎందుకు మీరు ఎస్టీ ఇవ్వడం లేదు, మా అమెండ్మెంట్ యాక్ట్ 24FE ప్రకారంగా మమ్మల్ని ఎస్టీలో చేర్చండి అని చెప్పి కూడా గత 77, 78 సంవత్సరాలుగా మా పెద్దలు ఢిల్లీ నాయకుల నుంచి గల్లీ నాయకుల వరకు ఎన్నో మెమరాండాలు సమర్పించారు. మా మెమరాండాలన్నీ చెత్తకు పరిమితమయ్యాయి తప్ప మాకు సరైన న్యాయం జరగలేదు. మమ్మల్ని ఎస్టీలో చేర్చలేదు. రిజర్వేషన్ సౌకర్యం లేక మా పిల్లలు వెనుకబడిపోతున్నారు. అదేవిధంగా మేము ఇప్పటి నుంచి ఇంకా భిక్షం అడిగే పద్ధతి మార్చి మేము ఇంకా ప్రశ్నించే స్థాయికి మా మేదరులను చైతన్యవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని వచ్చి ప్రభుత్వం నిలదీసేంత వరకు మేము పోరాడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మీరు కూడా మీడియా మిత్రులు కూడా మీరు ఈ ప్రభుత్వాన్ని చేరేంత వరకు మా సమస్యల్ని తెలుపుతారని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ముఖ్యంగా డిమాండ్స్ ఏమంటే మాకు వెంటనే మమ్మల్ని ఎస్టీలకు మార్చాలి. అదేవిధంగా కనుమరుగవుతున్న మా మేదర కుల వృత్తులు గంపలు, చాటలు, వెదురు బొంగులు అమ్ముకున్నటువంటి మాకు ఈ ప్లాస్టిక్ వస్తువులు వచ్చి మా కుల వృత్తులు కనుమరుగుతున్నాయి. కాబట్టి మమ్మల్ని రైతులుగా గుర్తించి అర్హత కలిగిన వారికి 3 ఎకరాల నుంచి 5 ఎకరాల భూమిని ఇస్తే వెదురు మొక్కలు నాటుకొని ఒక రైతుగా గుర్తింపు రావడానికి కూడా ఒక అవకాశం ఉంది. అదేవిధంగా మా మేదర సంఘాలు ఏర్పాటు చేసుకోవడానికి రాష్ట్రంలో నిలువు నీడలు లేదు. ప్రతి జిల్లాలోనూ ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలి. మరియు నిరుపేదలకు ఇల్లు నిర్మించాలి. మరియు లోన్స్ ఇవ్వాలి. ఈ విధంగా మమ్మల్ని సాంఘిక, ఆర్థిక, రాజకీయ, విద్యారంగాల్లో మాకు చైతన్యం ఇస్తే కూడా మాకు ఎంతో భరోసాగా ఉంటుంది. అదేవిధంగా 2014 నారా చంద్రబాబు నాయుడు గారు పేజీ నెంబర్ 23లో మా మేదర కులాన్ని ఎస్టీగా మారుస్తామని చెప్పి కూడా మాకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా మా మేదర కులానికి న్యాయం చేస్తామని చెప్పాడు. అవన్నీ ఎలక్షన్ సమయాల్లో కల్లిబుల్లి మాటలతో కాలయాపన చేస్తున్నారే తప్ప మా మేదర కులానికి ఏ విధమైన న్యాయం జరగలేదని కూడా ఈ సభాముఖంగా మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ మీడియా మిత్రులకు మరియు మేదర బంధువులకు హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏమి ఎక్కడ ఇవ్వలే, దాని గురించి మీరు ఏ విధంగా మీరు పోరాడతారు?
అవును, మేము కూడా ఆర్టీఐ యాక్ట్ ప్రకారం తీసుకొని మేము దాన్ని వెదురు మొక్కగా ఒక న్యూస్ పేపర్లకు మాత్రమే పరిమితమైంది. దాన్ని కూడా అధికారికంగా మేము తీసుకుని వచ్చి మా మేదర్లకు కూడా అవగాహన కలిగే విధంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా తెలుపుకుంటామని కూడా మేము తెలియజేస్తున్నాము.
మేదర సంఘం కోశాధికారి. ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్సుమాంజలు. ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసిన అధ్యక్షుల వారికి, పెద్దలకు, అందరికీ, ఇక్కడ మేదర బంధువులందరికీ శుభాభివందనములు. మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయనిది ఏమనగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేదర సంఘం మాకు రావాల్సిన రాయితీలు కానీ, బీసీ వెల్ఫేర్ సంఘం నుండి కానీ మాకు ఎటువంటి రాయితీలు ఈ రోజు వరకు అందడం లేదు. మేము అర్హులమైనప్పటికీ కూడా మమ్మల్ని రాజకీయంగా వెనుకంజ వేస్తూ, మమ్మల్ని చిన్నచూపు చూస్తూ, మాకు స్థానిక నాయకులైతేనేమి, లీడర్స్ అయితేనేమి మాకు రాకుండా చేస్తున్నారు. దయచేసి మేము పెట్టిన ప్రతి ఒక్కరికి, మేము అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసి మాకు రావాల్సిన సబ్సిడీ రుణాలు అందిస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నామండి. అలాగే మా మేదర్లు పూర్తిగా నిరసరాసులై ఉన్నారు. వారికి ప్రత్యేకమైన హాస్టల్ని ఏర్పాటు చేసి మాకు ప్రత్యేకంగా ఒక గుర్తింపు చూసి ఎంబీసీలుగా మార్చి, లేదంటే డిఎన్టీ హాస్టల్స్లో కానీ మాకు సీట్లు కల్పించినట్లయితే మా బిడ్డలు వాటిలో చదువుకొని విద్యావంతులై మమ్మల్ని, మా సంఘాన్ని, మా కులాన్ని అభివృద్ధి చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మస్తాన్ రావు గారిని, టీచర్ మస్తాన్ రావు గారిని సభను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఉన్నాయి, ఉన్నాయి, దండ నీళ్ళ.
అదేవిధంగా
వేమా.
కా సాగర్ కా వేకా.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. రైట్.
మన రాష్ట్ర సంఘ అభివృద్ధికి తోడ్పడతారని ప్రతి జిల్లా మేదర బంధువులందరికీ నా విజ్ఞప్తి తెలియజేసుకుంటూ, ప్రతి జిల్లాలో కూడా పెద్దలందరూ కూడా ముఖ్యంగా education is very important sir, అందరూ గుర్తుపెట్టుకోండి. ఇంకో మరోసారి చెప్తున్నాను, education is very important. ఇవాళ ఎడ్యుకేషన్ అన్నది ఉంటే ప్రపంచంలో ఎక్కడికన్నా వెళ్ళి బతకగలం. మనకంట పెద్ద క్యాస్ట్ ఉంది, మనకంట చిన్న క్యాస్ట్ ఉంది, కానీ చదువుల్లో మాత్రం మన క్యాస్ట్ చాలా వెనకబడి ఉంది. ఎంప్లాయ్మెంట్ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 5% మాత్రమే ఉంది. దాన్ని 100%కి తీసుకెళ్లాలంటే ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
అందుకే మిగతా వాళ్ళు బాబు అందుకని గారు ఇదిగో సార్, మీరైతే ఒకరే, మీరు కూడా తర్వాత జనరేషన్ ప్రోత్సహించి వాళ్ళు కూడా చదువుకుంటే మంచి, కానీ అందరూ బాగుంటే అందరింటికి మంచి. అంచేత ఏంటంటే మన రామోజీ గారి నాయకత్వంలో, మన నాగరాజు అన్న గారి నాయకత్వంలో మొన్న జరిగినటువంటి ఒక ఐక్యత చాటుకోవడానికి మన హిందూ సాంప్రదాయానికి గుర్తుగా మన మేదర బంధువులు, ముఖ్యంగా ఆడపడుచులు ఎంతో ప్రోత్సాహంగా మన అనంతపురం జిల్లాలోని మనలందరికీ ఆదర్శవంతంగా చాలా ఒక గొప్ప కార్యక్రమం చేశారు. ఆయనకి ఒక్కసారి మనం ఏ పరంగా ఆయన అభినందన చేసుకొని గట్టిగా ఒకసారి చప్పట్లు తీసుకొని చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అన్న, మీకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అన్న. ఆ భగవంతుడు ఇలాంటి మీకు మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ఆ పరమశివుడు మీకు ఆయుర ఐశ్వర్య అభివృద్ధిగా కోరుకుంటే సభాముఖంగా మీకు తెలియజేసుకున్నాను. యాక్సెప్ట్ అన్న, నాగరాజ్ అన్న, ఇలా రామోజీ నాయకత్వంలో మనందరికీ ఐక్యత సాటుతూ నడుము కట్టి మనందరం కోసం ఒక మేదర వాళ్ళు, వాళ్ళు లేరు వీళ్ళు లేరు, మేదర వాళ్ళు అయితే చాలు. ఏంటి మనం చేయాల్సిన పరిస్థితులు, స్థితిగతులు మాట్లాడుకోవాల్సింది, మన హక్కులు సాధించుకోవడం కోసం మన మేదరవాళ్ళ బంధువులు అందరూ ఎక్కడెక్కడ ఉన్నారని ఒక మంచి చేయాలని ఒక మంచి స్వభావంతో ఆయన మన కోశాధికారి అయినటువంటి వైకుంఠరావు గారు పని ఉంది, మీటింగ్ ఉంది, మన మేదరవాళ్ళకి అక్కడ సంబంధం ఉంటే ఎక్కడో రాష్ట్రానికి ఒక చివరి పట్టున ఉన్నారు మన వైకుంఠరావు గారు. శ్రీకాకుళం జిల్లా రాష్ట్రానికి, ఈ రాష్ట్రానికి ఇటువైపు చివరి పట్టుని అనంతపూర్ అయితే ఆ రాష్ట్రానికి చివరి పట్టుని శ్రీకాకుళం జిల్లా ఉంది. అయినా ఆయన అల్లుపరమైన ఆవేశంతో ఏదైనా పని ఉన్నదనేసి అంటే వెంటనే నడుము పట్టుకుని ఆయన ముందుకు రావడం జరుగుతుంది. ఈ సభాముఖంగా ఆయన కూడా అభినందన తెలియజేసి ఒకసారి గట్టిగా ఆయన కూడా తప్పిట్లు కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం. మీరందరూ చాలా ఆదరాభిమానంతో మమ్మల్ని ఆదరించి ఎంతో మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం ఈ కడప వచ్చినందుకు. అందుచేత మరొకసారి మన వాళ్ళందరూ ఎప్పుడైనా ఒక మీటింగ్ అనేసి అంటే ఒకటి గుర్తుపెట్టుకుందాం సార్. మనందరం కూడా రాష్ట్ర స్థాయిలో రాజకీయ నాయకులు ఎక్కడా లేరు మన మేదర బంధువులు. రాష్ట్రాల్లో ఒక సుపీరియర్స్ డిపార్ట్మెంట్లో ఎక్కడా లేరు. రాష్ట్ర స్థాయిలో ఒక రాజకీయ పరంగా ఏం లేరు. రాష్ట్ర స్థాయిగా ఒక గజిటెడ్ ఆఫీసర్లు కూడా ఎక్కడా ఉన్న దాఖలాలు అయితే లేవు.
ఇవాళ కుల సంఘాలతో పోల్చుకుంటే అన్ని కమ్యూనిటీలోనూ కూడా మనోడు ఉన్నారు, అన్నోడు ఉన్నారు, మనోడు ఉన్నారు, మనోడు ఉన్నారు. మన కమ్యూనిటీలోను చెప్పుకోవడానికి ఒక ఎమ్మెల్యే కూడా లేదు. ఒక ఏదైనా రిప్రజెంట్ ఒక రికమెండేషన్ వెళ్ళాలంటే ఏదో కమ్యూనిటీ వాళ్ళకి వెళ్ళాలి తప్ప కానీ మన కమ్యూనిటీలోనే ఎక్కడా లేవు. దయచేసి మీ అందరికీ మనసారా శిరస్సు కోరుకున్నది ఏంటంటే, మన సంఘం బాగుపడడం కోసం, మన సంఘాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఉండాలంటే భావితరాల వాళ్ళందరూ చదువు అన్నది బాగా చదువుకోవాలని నా యొక్క విన్నపం తెలుసుకుంటూ ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ చాలా ఎంతో గౌరవంగా ఇక్కడ ఆదరాభిమానంతో మమ్మల్ని ఆదరించినందుకు ముఖ్యంగా మా మేదర మహేంద్ర కమ్యూనిటీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా కృతజ్ఞతలు. మమ్మల్ని ఆహ్వానాన్ని మన్నించి చాలా అంతా చక్కగా మర్యాదలతో మమ్మల్ని సత్కరించి చూసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు సార్. జై మేదరి, జై మేదరి, రామోజీ గారి నాయకత్వం, వైకుంఠరావు గారి నాయకత్వం, జై మేదరి.